ఆర్థిక వెనుకబడతానని కులం ఎట్లా వస్తుంది? లేదు కదా.
ఓకే.
మన నిన్న మొన్న అలకబూని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన ఏమన్నాడు? నా దగ్గర స్టేట్మెంట్ మీకు పంపిస్తాను, మేము ఉన్నది ఐదు శాతం, మాకు ఇచ్చిన రిజర్వేషన్ పది శాతం అన్నాడు.
బిఫోర్ ఎలక్షన్ టైంలో అన్నాడు.
గుత్తా సుఖేందర్ రెడ్డి గారు మండలి చైర్మన్, ఆ స్టేట్మెంట్ కూడా నాకు కాడు. ఆయన ఏమన్నాడు? రెడ్ల కిందకే రిజర్వేషన్ ఏమో మా దాంట్లో రెండు శాతం వెనకబడ్డోళ్ళు ఉంటారు. ఇప్పుడు ఇక్కడ వేరియేషన్ అర్థం కావాలి. బీసీలు యాభై శాతం, అరవై మూడు శాతం, నిన్న మొన్న అరవై శాతం దాటిపోయారు. అరవై శాతం బీసీలలో రెండు శాతం ప్రజలు బాగుపడ్డారు, రిచ్ ఉన్నారు టూ పర్సెంట్ నేను ఒప్పుకుంటాను. పది శాతం ఉన్న అగ్రకులాలలో ఎయిట్ పర్సెంట్ రిచ్ ఉన్నారు, టూ పర్సెంట్ బ్యాక్వర్డ్ ఉన్నారు.
అవును అవును
మరి టూ పర్సెంట్ బ్యాక్వర్డ్ వెనకబడ్డ పేదరికంలో ఉన్న వాళ్ళకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఎట్లా ఇస్తావు? అంటే ఐదు వందల శాతం రిజర్వేషన్ ఇస్తాం.
ఓకే
మాకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తారు. అంటే వాళ్ళ రిజర్వేషన్ ఏడా, మా రిజర్వేషన్ ఏడా? రిజర్వేషన్ రిజర్వేషన్ అని చెప్పి ఎంతసేపు బీసీల మీద ఏడవడమే తప్ప బీసీలకు అసలు ఏమిచ్చిందబ్బా ఈ దేశం? ఏమి ఇయ్యలే. ఈ దేశానికి వెన్నుముక బీసీలు, పంటలు పండించేది వాళ్ళు, సేవక కులాలు, ఉత్పత్తి కులాలు, కల్చరల్ కమ్యూనిటీస్, ఇవన్నీ బీసీలే.
సరే, వీటి కోసం ఇప్పుడు సరే బీసీలు వెన్నుముక్కనో ఒప్పుకుంటా, బీసీలు మేజర్ పాత్ర ఈ దేశంలో, అందులో నో డౌట్ it all. అయితే ఇప్పుడు ఈ బీసీ సంఘాలు త్వరలో ఏం చేయబోతుంది? మిగతా బీసీ కులాలను ఏకం చేయడంలో వాళ్ళ పాత్ర ఎట్లుండబోతుంది?
బీసీల హక్కులు కాపాడటం కోసమే, బీసీల రైట్స్ కోసమే, గొంతు లేని మూగజీవాలైన బీసీలకు గొంతుక బీసీ సంఘాలు వాళ్ళ కోసం పనిచేస్తాం. ఎందుకంటే మేము అక్కడి నుంచి వచ్చినాం, మేము వచ్చింది ఆ బీసీ కుటుంబాల నుంచి వచ్చినాం, బీసీ కుటుంబాల నుంచి వచ్చినాం.
తప్పకుండా అన్న చేయమని మేము కూడా మేము కూడా మేము కూడా ఎంకరేజ్ చేస్తున్నామన్న. కానీ విషయం ఏంటంటే బీసీ కులాల్ని ఏకం చేయడంలో ప్రతిసారి ప్రతిసారి విఫలం చెందుతున్నారు. అది ఎందుకు అనేది మనం ఆ ఆత్మవిమర్శనం చేసుకోవాలి. పాయింట్ టూ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు బీసీ డిక్లరేషన్ కోసం మీరు ఆందోళన పెద్ద ఎత్తున చేస్తున్నారు కదా. ఒకవేళ బీసీ డిక్లరేషన్ ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఒకవేళ ఇంప్లిమెంట్ చేయాలంటే మనం పై సెంట్రల్లో దానికి సంబంధించినటువంటి జీవో రావాలి, దానికి సంబంధించినటువంటి అకార్డింగ్ టు లా ప్రకారం ఒక జీవో రావాల్సి వస్తుంది, రైట్? ఒకవేళ అలా లేకుండా ఇంకేదైనా ఆప్షన్ ఉందా ఇంప్లిమెంట్ చేయడానికి?
బీసీల బీసీలు హక్ బీసీల హక్కులు కాపాడడంలో చాలామంది మీరు ఫ్రంట్ లైన్లో కనిపించే వాళ్ళే కాదు, ఫ్రంట్ లైన్లో రోజు పేపర్లలో టీవీలలో కనిపించే వాళ్ళే కాదు, వాళ్ళు ఏమీ కోరుకోకుండా విపరీతమైన కాంట్రిబ్యూషన్ చేసే వాళ్ళు ఉన్నారు. రిటైర్డ్ అయిన ఆఫీసర్స్, ఒక ముప్పై ఏళ్ళ నుంచి రీసెర్చ్ చేసేవాళ్ళు. కె కొండలరావు గారు అని ఆయన inspector of inspector of industries, చాలా పెద్ద పొజిషన్లో జాబ్ చేశారు.
ఓకే,
ఆయనకు అవసరం కూడా లేదు బీసీ సామాజిక వర్గం సార్. బీసీల మీద ఒక రీసెర్చ్ అనాలసిస్, ఒక ఇంత మెటీరియల్, ఇన్ని పుస్తకాలు ఇన్ని పుస్తకాలు, ఈ శతాబ్ది బీసీ వాదం అని చెప్పి ఇంత బుక్, అది చదవలేము. ఎంత నాలెడ్జ్ అంటే ఆయనకి ఇప్పుడు డెబ్బై ఐదు డెబ్బై డెబ్బై ఐదు ఏళ్ళు, డెబ్బై నాలుగు డెబ్బై ఆరు ఏళ్ళు ఉంటాయి. ఆయన జీవితం మొత్తం బీసీల కోసం పనిచేసిండు. ఎక్కడ కూడా ఫ్రంట్ లైన్లోకి వచ్చి ఇది కోరుకోడు ఆయన. బీసీలు బాగుపడితే చాలరా బాబు అంటాడు.
స్థానిక సంస్థల్లో బీసీలకు సమస్య వచ్చినప్పుడు మన కేంద్ర న్యాయశాఖ మంత్రి గారు శివశంకర్ సార్ ఉన్నారుగా, పుంజాల శివశంకర్, వాళ్ళ పెద్ద అబ్బాయి సార్ పేరు పుంజాల వినయ్ కుమార్ సార్, పెద్ద డాక్టర్ అపోలో, ఒక్క ఆపరేషన్ చేస్తే పది లక్షలు వస్తాయి. సుప్రీంకోర్టుకు పోయి స్టే తీసుకొచ్చిండు, ఇరవై లక్షలు ఖర్చు పెట్టి తీసుకొచ్చి రెండు వేల పదిలో వచ్చిన తీర్పుని రెండు వేల పదిహేడు దాకా నడిపిండు ఆయన. స్టే తీసుకొచ్చి రెండు వేల పదిహేడులో కేసీఆర్ గవర్నమెంట్ పోయి మా స్టేట్ నుంచి వచ్చిన కేసులన్నీ మేము విత్డ్రా చేసుకుంటామని చెప్పి ఈయన కేసు కూడా విత్డ్రా చేసుకుని వచ్చారు. ఆ ఆ తీర్పు ఫైనలైజ్ అయిపోయింది. ఇప్పుడు తీర్పు ఉంది, యాభై శాతం దాటనీకి లేదని జస్టిస్ కేజీ బాలకృష్ణను ఆయన మే పదకొండు రెండు వేల పదిలో ఇచ్చిన తీర్పు ఉంది. తీర్పే వచ్చేసింది, తీర్పే వచ్చేసింది. దాన్ని ఇప్పుడు ఏం చేయలేరు. థర్టీ ఫోర్ పర్సెంట్ తీయటం కూడా కష్టం. దాన్ని ఏం చేయాలంటే పార్లమెంట్లో మళ్ళీ రాజ్యాంగ సవరణ చేయాలి. దాని మీద మా కొండలరావు గారు వ్యాసం, పెద్ద వ్యాసం రాసింది, రాజ్యాంగ సవరణ తప్ప వేరే పరిష్కార మార్గం లేదని మా కొండలరావు గారు రాసిర్రు. తర్వాత కృష్ణయ్య గారు.
అది నిజంగా సాధ్యమేనా అన్న? రాజ్యాంగ సవరణ అనేది నిజంగానే సాధ్యమవుతుంది?
రాజ్యాంగ సవరణ సాధ్యమేనా అంటే అది బీజేపీ పార్టీ, తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ బిల్లు ప్రమోట్ చేయాలి.
వాళ్ళు వాళ్ళ మద్దతు ఇవ్వాలి.
చంద్రబాబు నాయుడు గారు
సో బీజేపీ వాళ్ళు బీజేపీ వాళ్ళు బీసీల మీద ప్రేమను ఇప్పుడు చూపించుకోవాలా, చూపించుకునే అవకాశం వచ్చింది.
ప్రేమ చూపి, ఎక్కడ ప్రేమ చూపిస్తారు వాళ్ళు? వాళ్ళు బీజేపీ వాళ్ళు
చూద్దాం, వెయిట్ అండ్ సీ అన్న. ఇప్పుడు మీరు కొట్లాడుతుంది ఇక్కడ తెలంగాణ. నేను పదే పదే మీరు ఈ మధ్యన చూస్తుంది ఏంటంటే బీసీ డిక్లరేషన్ రాష్ట్రం మీద ఉన్నటువంటి రే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. మరి కేవలం ఇక్కడ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయొచ్చా అనేది మా పాయింట్. ఎందుకంటే కానీ ఎందుకు మరి అట్లా బ్లేమ్ చేయడం మరి ప్రభుత్వాన్ని?
టెక్నికల్గా చేయలేరండి. బ్రేక్ చేయటం, బ్లేమ్ బ్లేమ్ చేయటం కాదు. ఒకటి ఏముంటుందంటే కొంతమంది బీసీ సంఘాలు ఏం చేస్తారు, మన అందరు బీసీ సంఘాలు ఏమంటారు, నువ్వు మాట ఇచ్చినావు దాన్ని నిలబెట్టుకో అంటారు. నీకు రాష్ట్రంలో అధికారం వచ్చింది. అయితే ఒకటి ఉంది ఇక్కడ, సైంటిఫిక్ డేటా కావాలి. సైంటిఫిక్ డేటా అంటే ఇప్పుడు గతంలో సమగ్ర కుటుంబ సర్వే జరిగింది, fifty seven percent fifty eight percent అని చెప్పి దొడ్డిదారిన వాళ్ళు నమస్తే తెలంగాణ పేపర్లో వెల్లడించారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కదా, ఆ సమగ్ర కుటుంబ సర్వే బయట పెట్టు. పెట్టట్లేదంటే నీకేదో వ్యూహం ఉన్నట్టేగా లెక్క, పెట్టట్లేదు. సరే పోనీ రాష్ట్ర వ్యాప్త కులగణన చేస్తామని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చినావుగా, నూట యాభై కోట్లు బడ్జెట్ పెట్టినావుగా, తొందరగా చెయ్యి. తొందరగా చేస్తే ఏమవుతుంది, ఈ రాష్ట్రంలో మరి బీసీలు ఎన్ని కులాలు ఉన్నాయి, ఎంత పర్సంటేజ్ ఉన్నారు, అరవై ఉన్నారా, యాభై ఐదు ఉన్నారా, అరవై ఐదు ఉన్నారా తేలుతుంది. ఈ సైంటిఫిక్ డేటాను తీసుకుపోయి ఇవ్వాలి. నితీష్ కుమార్ గారు యూపీఏలో ఉన్నప్పుడు కులగణన చేశారు, బీసీలు అరవై మూడు శాతం ఉన్నారని చెప్పేసి అథెంటిక్గా పబ్లిష్ చేశారు.
అవును
దాని మధ్యలో కూడా అడ్డుకున్నారు. ఈ రాష్ట్రాలు చేసేటటువంటి గణన ఎలా ఉంటుందంటే దీన్ని సోషియో ఎకనామిక్ సర్వే అంటారు.
అవును
దీన్ని రాష్ట్రాలు చేసేదాన్ని ప్రతి పది సంవత్సరాలకు చేసేటటువంటి జనాభా లెక్కలు ఉంటాయి.
అవును
అది స్టాటిస్టికల్ మినిస్ట్రీ ఉంటుంది సెంట్రల్, అది హోమ్ మినిస్టర్ కార్డు ఉంటుంది అమిత్ షా దగ్గర. వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ వన్లో చేయాల్సిన లెక్కలు ఇంకా చేయలేదు.
ఓకే, పెండింగ్ ఉంది.
ఎందుకు చేయలేదంటే కరోనా వల్ల, తర్వాత ఎలక్షన్ రావటం ఇట్ల వల్ల ఇప్పుడు దగ్గర దగ్గర టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చేసే అవకాశం ఉంది. ఆ లెక్కలలో ఎస్సీలకు ఒక కాలం ఉంటుంది, ఎస్టీలకు ఒక కాలం ఉంటుంది, బీసీలకు ఒక కాలము, అదర్ కమ్యూనిటీస్, అదర్ ఈ ఈ రిలీజియన్స్ పెట్టేసి ఏ మతం వారు ఎంతమంది ఉన్నారు, ఏ కులం వారు ఎంతమంది ఉన్నారు, పోతే ఎస్సీలు ఎంతమంది, ఎస్టీలు ఎంతమంది, వీళ్ళకున్న అసెట్స్ ఏంది, వీళ్ళకున్న ఆస్తులు ఏంది, వీళ్ళ పరిస్థితి ఏంది, ఈ దేశంలో ఎంతమంది కష్టపడి పైకి అంటే ఉన్నతంగా ఉన్నారు, బిలో పావర్టీ లైన్ ఉన్నారు. అందుకనే రాహుల్ గాంధీ గారు చెప్పిన ఒక వర్డ్ నాకు బాగా నచ్చింది.
ఓకే,
ఈ దేశంలో కులగణన అనేది ఒక ఎక్స్రే లాంటిది అన్నాడు, కులగణన అనేది ఒక స్కానింగ్ లాంటిది.
అవును అవును
కరెక్ట్ అది ఆయన ఆయన చెప్పింది వంద శాతం కరెక్ట్.
అవును,
మోడీ ఈరోజు భయపడిపోతుంది. అసలు కాంగ్రెస్ పార్టీ మనుగడ ప్రశ్నార్థకమైనటువంటి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఓబీసీ స్టెప్ తీసుకున్నాక తొంభై తొమ్మిది శాతం తొంభై తొమ్మిది సీట్లు వచ్చినాయి, అధికారంలోకి వచ్చేది. ఇంకా సరే ఈవీఎంలు మ్యానిపులేషన్ జరిగింది, అది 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 వేరే విషయం, దాంట్లో మనం పోలేం.
అది వేరే సబ్జెక్ట్ అన్న.
కానీ